ఒక్క క్షణము నీ సన్నిధిలో ఉండిన చాలును దేవా, ఉండిన చాలును దేవా.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనము పదకొండవ సామాన్య వారము బుధవారములోకి ప్రవేశించాం. ఈ దినము క్రీస్తు ప్రభువు సువార్త పఠనములో ప్రధానమైన మూడు భక్తి కృత్యముల అనుసరణ గురించి నేర్పిస్తున్నారు. అవే మొదటిది దాన విధానము, రెండవది ప్రార్థనా విధానము, మూడవది ఉపవాస విధానము. అసలు యేసు ప్రభువు ఈ మూడు భక్తి కృత్యములైన దాన ధర్మములు, ప్రార్థన, ఉపవాసము గురించి అంతగా ఎందుకు బోధించవలసిన అవసరం వచ్చింది? యూదులు వారి ఆధ్యాత్మిక జీవిత ఎదుగుదలకు ఈ మూడింటిని ప్రధానమైన కార్యములుగా భావించేవారు. మరియు ఒక వ్యక్తి యొక్క మంచి జీవితము, భక్తివంతమైన జీవితానికి ఈ మూడు ముఖ్య మూల స్తంభాలుగా పనిచేశాయి. దాన ధర్మములు, ప్రార్థన, ఉపవాసము ఆచరణ వారిలో దేవుని పట్ల నిజమైనటువంటి భక్తిని మరియు తండ్రితో ఐక్యత కలిగిన జీవితాన్ని జీవించేవారు. కానీ అది రాను రాను ఇవి ఒక బూటకపు అలవాటుగా మారి కేవలము జనులు చూస్తుంటే చేసేటువంటి బాహ్య క్రియలుగా మిగిలిపోయాయి. ధర్మశాస్త్ర బోధకులు మరియు కొందరు యూదులు, పరిసయ్యులు ఈ విధముగా ఆచరిస్తూ ఉండేవారు. అందుకే యేసు వారిని కపట వేషధారులుగా సంబోధిస్తున్నారు. వారి వలె కపట వేషధారులుగా సంబోధిస్తున్నారు. వారి వలె కపట వేషధారులుగా వ్యవహరిస్తారేమో అని యేసు ముందుగానే తన శిష్యులకు మరియు జనులందరకు దాన ధర్మములు, ప్రార్థన, ఉపవాసము పట్ల ఒక నిర్దిష్టమైన పరిణితిని బోధిస్తున్నారు. ఏ భక్తి కృత్యమునైనను ఇతరుల మెప్పు కొరకు లే కొరకు లేక వ్యక్తిగత లాభము కొరకు చేయకూడదని యేసు వారికి తేటతెల్లం చేశారు. ఇవన్నీ కూడా మన ఆధ్యాత్మిక ఎదుగుదల కోసము, దేవునితో సంబంధము కలిగి ఉండటానికి మరియు ఆ దేవుని మహిమ కొరకే ఆచరించాలి అని యేసుక్రీస్తు ఎంతో చక్కగా ఈనాటి సువార్తలో బోధించారు.
ఎవరైతే ఈ మూడింటిని అనగా ఉపవాసము, ప్రార్థన, దాన ధర్మములను వ్యక్తిగత లాభము కొరకు కాక దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించటానికి పాటిస్తారో వారు ఆ దేవుని నుండి తప్పక తగిన బహుమానాన్ని పొందుతారని యేసు నొక్కి వక్కానిస్తున్నారు. కానీ ఎవడైతే కపట వేషధారుల వలె ఇతరుల కంటపడాలని వీటన్నిటినీ బాహ్యముగా ఆచరిస్తూ జీవిస్తాడో వాడు తగిన ప్రతిఫలాన్ని అనుభవిస్తాడు అని యేసు హెచ్చరిస్తున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అనేక మంది పునీతుల వలె మనము కూడా మన ఆధ్యాత్మిక జీవితము పెరుగుదలకై ఈ ఉపవాసము, ప్రార్థన, దాన ధర్మక్రియలను ఆచరించి పాటించటము వలన తగిన బహుమానాన్ని దేవుని నుండి పొందుతాము అని ఈనాడు మనము అందరం కూడా చక్కగా తెలుసుకొని ఆ విధముగా జీవించటానికై ప్రతి ఒక్కరము కూడా ప్రయత్నం చేద్దాం. దేవుడు మనలందరినీ ఆశీర్వదించుదురుగాక. ఆమేన్.